హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో అరటి పువ్వు కూరని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఎంతో హెల్తీ అయిన ఈ అరటి పువ్వు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, అదేవిధంగా కందిపప్పు 2 స్పూన్లు తీసుకుంటున్నాను. స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను తీసుకొని వీటిల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట పాటు వీటిల్ని నానబెట్టుకోవాలి. ఈ విధంగా అరగంట పాటు చక్కగా నానబెట్టుకుంటే పప్పు అనేది ఈ విధంగా మెత్తగా అవుతుంది. తర్వాత నీళ్ళను వంపేసుకొని గ్రైండ్ చేసుకుందాము. నెక్స్ట్ అరటి పువ్వుని తీసుకొని దీంట్లో ఉన్న పువ్వుని మొత్తం కలెక్ట్ చేసుకొని ఇందులో ఉన్న కాడలని మనం శుభ్రం చేసుకుందాము. కాబట్టి ఒక్కొక్క రేకు అరటి పువ్వులో నుంచి ఈ విధంగా రేకును తీసి ఇందులో ఉన్న పువ్వును మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఈ పువ్వు లోపల ఉన్న కాడల్ని తీసేసేయాలండి. ఈ కాడలతో పాటు వేసినట్లయితే కూర చేదొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పువ్వులో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కాడని తీసేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. అండ్ పక్కన ఒక చిన్నగా పేపర్ టైప్లో ఉంది కదా రేకులాగా, అది కూడా తీసేసేయండి. ఈ రెండు తీస్తే సరిపోతుంది. ఒకవేళ ఈ రేకు తీయకపోయినా ఈ కాడలాగున్నది మాత్రం తీసేయండి. దీనివల్లే కూర మొత్తం చేదనేది వస్తుంది. ఇలా రెండింటిని నేను తీసేస్తున్నాను. ఇంకొక పువ్వులో కూడా మీకు కాడలు తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా పువ్వుని ఒలిచిన తర్వాత లోపల మనకి కనపడుతూ ఉంటుంది శుభ్రంగా. ఇదిగోండి, ఈ కాడ పక్కన ఈ విధంగా ఉంది కదా, ఇది కూడా తీసేసేయండి. ఈ రేకులాగా ఉన్నది కొంతమంది అయితే తీయరండి, కాడ ఒక్కటే తీసేస్తారు. మీరు ఒకవేళ కాడ రేకు రెండు తీయాలని అనుకుంటే ఈ విధంగా తీసేసేయండి. కాడ మాత్రం ఖచ్చితంగా అయితే తీసేసేయాలి, ఎందుకంటే కూర మొత్తం చేదొచ్చేస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా మీరు కాడల్ని తీసేసేయాలి. పని అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది, శ్రమ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఆరోగ్యం బాగుండాలంటే కనీసం వారానికి 2 సార్లైనా తింటే మంచిది. మీరు వారానికి 2 సార్లు చేసుకోలేకపోయినా కనీసం నెలకి 3 సార్లైనా చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఈ అరటి పువ్వులో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. దీనివల్ల రక్తహీనత రాదు, అదేవిధంగా రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. ఈ అరటి పువ్వుని 5 నెలల పాటు మనం వండుకొని తిన్నట్లయితే కడుపులో ఉబ్బరము, అదేవిధంగా జీర్ణ రుగ్మతలు, అదేవిధంగా ఒత్తిడి వల్ల వచ్చే పొట్టలో పుండ్లు తగ్గుతాయి. అంతేకాకుండా ఈ అరటి పువ్వు మూల వ్యాధి, రక్తస్రావం, అదేవిధంగా కురుపులు, మలబద్ధకానికి మొదలైన వాటికి ఈ అరటి పువ్వు అనేది ఔషధంగా ఉపయోగిస్తారు. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అరటి పువ్వుని మనమైతే నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం కష్టమైన ఇష్టంగా చేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఇప్పుడు మనం ఈ పువ్వుని సన్నగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ పువ్వుని కట్ చేసుకునేటప్పుడు చేతికి కొబ్బరి నూనె రాసుకొని పువ్వుని కట్ చేసుకున్నట్లయితే చేతికి కనూరు రాకుండా ఉంటుంది. లేకపోతే చేతులంతా నల్లగా అయిపోతాయి. తర్వాత ఇందులోకి పసుపు ఉప్పు వెంటనే వేసేసుకోవాలి. పసుపు ఉప్పు కన్నురు రాకుండా వేసేసుకుందాము. ఇంకొక మెథడ్ కూడా చెప్తాను. మజ్జిగలో అయినా దీన్ని నానబెట్టి అరగంట పాటు ఉంచైనా మీరు కూరను వండుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. టైం ఉన్న వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టండి. టైం లేదనుకోండి ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పసుపు ఉప్పు వేసాం కదా, దీన్ని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కాస్త ఈ విధంగా మనం పువ్వుని నీళ్ళల్లో ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఉంచండి ఈ విధంగా. తర్వాత ఈ పువ్వుని కుక్కర్లోకి వేసేసుకోవాలి. నీళ్లు ఏమీ లేకుండా కుక్కర్లోకి వేసుకోండి. నీళ్ళు అనేది అస్సలు అవసరం లేదు. ఈ విధంగానే మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకున్నాం కదా, దీన్ని మనము 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, అదేవిధంగా కొంచెం ఉప్పును వేస్తున్నాను. లైట్గా ఉప్పు వేసి నేనేం వాటర్ పోయలేదండి, జస్ట్ లిడ్ పెట్టేస్తున్నాను. లిడ్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు నానబెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళని వేసుకొని దీన్ని కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మనం పాటోలీకి ప్రిపేర్ చేస్తాం కదా, ఆ విధంగా కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. కాకపోతే ఇది patoli కాదండి నేను చేసేది. patoli recipe అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పును వేస్తున్నాను. ఉడికించేటప్పుడు కొంచెం వేశాను, ఇందులోకి కొంచెం వేస్తున్నాను. వేసి ఈ విధంగా కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ముద్దని బాగా వేయించుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కూరకి కాస్త ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను వేసుకుందాము. ఇందులోకి ఆవాలు 1 స్పూను, అదేవిధంగా మినపగుండ్లు 1 స్పూను, పచ్చిశనగపప్పు 1 స్పూన్ వేసుకుంటున్నాను. అదేవిధంగా జీలకర్ర కూడా 1 స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ చక్కగా వేగేటట్టుగా వేయించుకోవాలి. మనం patoli కర్రీకి పోపు దినుసులు అనేది వెయ్యము. అదేవిధంగా ఇంగువని కూడా వేస్తారండి పాటోలీలో. నేనైతే ఇంగువని ఏం వేయటం లేదు. ఇది నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాను. మనకి కూర అనేది టేస్టీగా ఉండాలి, సో అందుకని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ అరటి పువ్వుతో వివిధ రకాలుగా మనము కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పోపు దినుసులు కాస్త ఎర్రబడేదాకా వేయించుకోవాలి. ఆవాలు కూడా చక్కగా చిటపటాని అన్నీ వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్దని ఇందులోకి వేసి వేయించుకోవాలి. ఇదిగోండి, ఆవాలు కాస్త వేగాయి. అదేవిధంగా పప్పులు కూడా కాస్త లైట్గా బంగారు రంగులోకి వచ్చాయి కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్దని ఇందులోకి వేసుకొని ఈ ముద్ద బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. 2-3 నిమిషాల పాటు చక్కగా వేయించుకోండి. ఇలా పచ్చిదనం అంతా పోయి బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న అరటి పువ్వుని ఇందులోకి వేసేసుకోవాలి. అరటి పువ్వుని వేసేస్తాము. ఇక్కడ అరటి పువ్వుని వేసి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. నేను చిన్న క్లిప్ మిస్ అయ్యానండి అరటి పువ్వు వేసేది. ఇలా మూత పెట్టేసుకొని 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలా మూత తీసేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోబోయే ముందు ఇక్కడ నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కూర కూడా కాస్త వేగినట్టుగా అవ్వాలి. ఈ విధంగా వేగినట్లు అయిన తర్వాత రుచి చూసుకొని ఏమన్నా ఉప్పు సరిపోకపోతే ఇందులో లైట్గా సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ పచ్చి కొబ్బరిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఈ తురుమును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది పచ్చి కొబ్బరి వేయడం వల్ల. ఈ విధంగా వేసుకొని కూరలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి. మీకు ఒకవేళ నచ్చితే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయటం లేదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని కాస్త వేగినట్టుగా చేసి తీసేస్తే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అరటి పువ్వు కూర రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, ముద్ద కూడా మిగుల్చకుండా తినేస్తారు. అరటి పువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనము ఈ అరటి పువ్వు కూరని ఒక మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేసామండి. ఇది నేను సెకండ్ మెథడ్లో తయారు చేసి చూపిస్తున్నాను. ఇంకా ఈ కూరని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేసుకోవాలనేది రాబోయే వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ అరటి పువ్వు కూరని. సో ఈ కూరని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ కూర రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.